జయశ్రీ కుసుమ హరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 4లో 1వ భాగము 23వ లేఖ. ప్రియమైన బాబా సురేంద్రబాబు, మీ జాబు ఎన్నెన్నో నిగూఢమైన అంశాలతో నిండి ఉంది. బాబా, తిన్న బిడ్డకే వాపిరితనం ఎక్కువ అనే ఒక సామెత ఉంది. మీ పరిస్థితి కూడా సరిగా అలాగే కనిపిస్తున్నది. నాయనా, నామంలో రుచి ఉన్నదా లేదా అని తెలుసుకొని ఆ తర్వాతనే నామం చేయాల్సిన అవసరం లేదు. నామం కోసమే నామం చేయాలి. ఆ తరువాత లాభ నష్టాలు బేరీజు వేసుకోండి. దుకాణం తెరవగానే లాభ నష్టాలు చూచుకో యత్నించకండి. దుకాణాన్ని మూసివేసే సమయంలో అన్నీ తీరికగా చూచుకోవచ్చు. ప్రస్తుతం అమ్మకం సాగించండి. నామం చేస్తూ ఉండండి. ఏ ఆలోచనలు పెట్టుకోకండి. పనిని చేసే సమయంలో తర్కించటం ఉచితం కాదు. ఎందుకంటే సమయం వృధాగా నష్టమయ్యి పని ఎంతో పాడైపోతుంది. అందువలన సరిగ్గా చేస్తున్నామా లేదా అనే మీమాంసను వదలి మధురమైన నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీరు ఆనందంగా ఉండటం తథ్యం. దినదినము మాధుర్యాన్ని అనుభూతి చెందుతారు. బాబా, మీరెంతగా కోరుకుంటున్నారో మనం కలుసుకోవాలని నేను అంతగానే ఆత్రపడుతున్నాను. ఏదో ఒక రోజున కృష్ణుడు మన కోర్కెను సఫలం చేస్తాడు, సందేహం లేదు. బంధించబడి ఈ స్థితిలోనున్న నా ద్వారా ఏ కార్యము సాగదు. ఉద్యోగ విరమణ చేయాలని తీరని కోరికగా ఉంది. ఆ సర్వసంకల్పమయుని సంకల్పం ఎలా ఉన్నదో చూద్దాం. ఆయన సంకల్పమే సిద్ధిస్తుంది. ప్రస్తుతం కొద్ది కాలం పాటు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలనే గట్టిగా కోరుకుంటున్నాను. అలా కాకపోతే సాగేటట్లు లేదు.
దీనిని దృష్టిలో ఉంచుకొనియే పూరిలో సముద్ర తీరాన ఒక చిన్న కుటీరం కట్టబడుతున్నది. అక్కడ అప్పుడప్పుడు మనమందరం కలుసుకొని పరమానందం అనుభవించాలని కోరుకుంటున్నాను. జగన్నాథుడు ఏం చేయనున్నాడో చూద్దాం. ఆయనే మన యజమాని. తమ అనురాగమునకగు హరా. కుసుమహర కుసుమహర కుసుమహర.